హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇప్పుడు వర్షాకాలం కదండి, చాలా దోమలు ఎక్కువైపోయాయండి. ఆ దోమల నుంచి మనం రక్షించుకోవాలనుకుంటే మన ఇంట్లో ఉండే వస్తువులతోటే చాలా ఈజీగా సింపుల్గా అయితే ధూపకడ్డీలు చేసుకోవచ్చండి. మరి అదేనండి, వేపాకులు ఉన్నాయి కదా, వేపాకులతో ధూపకడ్డీలు అయితే నేను చేశాను. చాలా ఈజీ అండి, సింపుల్గా చేసుకోవచ్చు. మరి చేసే విధానం చూద్దామా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన ఓ పది మందికి అయితే షేర్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూద్దాం. ఇదిగోండి, ముందుగా అయితే నేను వేపాకుల్ని బాగా కడిగేసి కొంచెం ఆరబెట్టానండి ఫ్యాన్ కింద. పచ్చి ఆకులను అయితే తీసుకున్నాను. ఆ ఆకుల్ని రెండు గుప్పులు అయితే వేసుకోవాలి. మనకి వేపాకులు ఎక్కడ పడితే అక్కడే దొరుకుతాయి కదండి. అలాగే వేపాకుల్ని ఎండలో ఎండబెట్టి కూడా తీసుకోవచ్చండి. తర్వాత బిర్యానీ ఆకులండి ఒక పది పన్నెండు వరకు వేసుకోవాలి. ఇప్పుడు కర్పూరం బిళ్ళలండి ఒక తొమ్మిది అయితే వేస్తున్నానండి. ఈ కర్పూరం బిళ్ళలు వేయడం వలన ఇల్లంతా మంచి స్మెల్ వస్తుందండి. తర్వాత లవంగాలు ఒక పది పదకొండు వరకు వేసుకోవాలి. ఇప్పుడు సాంబ్రాణి అండి ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. సాంబ్రాణి లేనట్లయితే గుగ్గులం వేసుకున్నా పర్వాలేదండి. ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ పట్టుకుందామండి. ఇలా మిక్సీ పట్టుకుంటే చాలు. నేనైతే లైట్గా వాటర్ వేసానండి. ఇదిగో చూడండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మనం ఇందులో కలుపుకున్నవన్నీ కూడా ఆయుర్వేదం అండి, చాలా మంచివి. వేపాకు, లవంగాలు, బిర్యానీ ఆకు, కర్పూరం బిళ్ళలు, అలాగే సాంబ్రాణి అండి. స్మెల్ అయితే పేల్చొచ్చండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు ఇందులోకి నేను అర టీ స్పూన్ నెయ్యి అయితే వేసి కలుపుతున్నానండి. ఈ ప్లేస్లో కొబ్బరి నూనె ఉన్నా సరే కలుపుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ అయిపోయే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు తీసుకొని కోన్ షేపులో చక్కగా చేసుకుందాము. ఇలా చేయడం చాలా ఈజీ అండి. లేదు అనుకుంటే ఏదైనా చిన్న మెడిసిన్ డబ్బాలు ఉంటాయి కదండి ప్లాస్టిక్వి, అవి తీసుకొని చక్కగా కూరుకొని అయితే మనం చేసుకోవచ్చు. దూపు కడ్డీలు అయితే చాలా బాగా వస్తాయండి. ఇక్కడ చూడండి, నేనైతే కోన్ షేప్లోని చేత్తోనే మొత్తం అన్నీ చేసేస్తున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా కోన్ షేప్ అయితే వచ్చేస్తాయండి. మనం ఇలాగే చేసుకొని అన్నీ కూడా తయారు చేసుకోవాలి. ఇక్కడ ఇంకొకటి చూపిస్తాను చూడండి మీరే. ఇలా ఈ వేళ్ళతో అన్నామంటే చాలండి, కోన్ షేప్ వస్తుంది. ఇలాగే మొత్తం అంతా కూడా కోన్ షేప్లో చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము.
ఇప్పుడు మొత్తం అన్నీ తయారైపోయాయి కదండి. ఇప్పుడు తీసుకెళ్ళి చక్కగా ఎండలో అయితే ఒక్క రెండు రోజులు ఎండబెట్టాలండి. బాగా ఎండ కాయాలి. రెండు రోజులైతే బాగా ఎండాలండి. అప్పుడే మనం అయితే తీసేసి చక్కగా అయితే వెలిగించుకోవచ్చు. ఇక్కడ చూడండి, టూ డేస్ అయితే నేను ఎండబెట్టాను. బాగా ఎండిపోయండి. చక్కగా చాలా బాగున్నాయి. ఇదిగో చూడండి, ఇప్పుడు నేను తీసుకెళ్ళి ఇంట్లో చూడండి వెలిగిస్తున్నాను. ఎంత బాగా వెలిగాయి అంటే చాలా బాగా వెలిగాయండి. వెలిగిస్తున్నప్పుడు కూడా మనం ఇందులో వేసాం కదండి కర్పూరం, మంచి స్మెల్ అయితే వచ్చిందండి. ఇలాగే రోజు సాయంత్రం పూట రోజుకొకటి వెలిగించండి. మూల మూలలు కూడా వెలిగించి తిప్పారంటే మాత్రం దోమలు ఎక్కడికక్కడ పరారైపోతాయండి. అలాగే ఫ్రెండ్స్, నేను పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.